తెలుగు రాష్ట్రాల్లో నామినేషన్ల పరిశీలన ప్రక్రియ ముగిసింది. ఏపీలో 25 లోక్సభ స్థానాలకు 503 నామినేషన్లు, 175 అసెంబ్లీ స్థానాలకు 2705 నామినేషన్లను ఈసీ ఆమోదించింది. ఇటు తెలంగాణలో 17 లోక్సభ నియోజకవర్గాలకు 625 నామినేషన్లకు ఈసీ ఓకే చెప్పింది. రేపు నామినేషన్ల ఉపసంహరణకు తుది గడువు.
సార్వత్రిక ఎన్నికల వేళ మరో కీలక ఘట్టం ముగిసింది. అభ్యర్థులు దాఖలు చేసిన నామినేషన్ల పరిశీలన ప్రక్రియ పూర్తయింది. స్క్రూటినీ తర్వాత ఏపీలో మొత్తం 25 పార్లమెంట్ నియోజకవర్గాలకు 503 నామినేషన్లు ఆమోదం పొందాయని ఏపీ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా చెప్పారు. అలాగే 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు 2705 నామినేషన్లు ఆమోదం పొందాయి. గత నెల 18న నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నెల 25 వరకు నామినేషన్లు స్వీకరించారు. 26న నామినేషన్లు పరిశీలించారు. 25 పార్లమెంట్ స్థానాలకు సంబంధించి మొత్తం 686 నామినేషన్లు, 175 అసెంబ్లీ స్థానాలకు మొత్తం 3644 నామినేషన్లు దాఖలయ్యాయి. అందులో పార్లమెంట్ స్థానాలకు సంబంధించి 183 నామినేషన్లు, అసెంబ్లీ స్థానాలకు సంబంధించి 939 నామినేషన్లను స్క్రూటినీ అనంతరం టెక్నికల్ ఇష్యూస్తో తిరస్కరించారు. గుంటూరు పార్లమెంట్ స్థానానికి అత్యధికంగా 47 నామినేషన్లు వచ్చాయి. అలాగే తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గానికి 52 నామినేషన్లు దాఖలయ్యాయి. మరోవైపు తెలంగాణలోని 17 లోక్సభ స్థానాలకు గాను 625 మంది అభ్యర్థుల నామినేషన్లు ఆమోదం పొందాయి. మొత్తం 893 మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. అందులో 268 మంది అభ్యర్థుల నామినేషన్లు తిరస్కరించారు. అత్యధికంగా మెదక్ బరిలో 53 మంది అభ్యర్థులు నామినేషన్లు వేయగా అత్యల్పంగా ఆదిలాబాద్ లోక్సభ స్థానంలో 8 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. నామినేషన్ల ఉపసంహరణకు ఏప్రిల్ 29 వరకు గడువుంది. ఈ నేపథ్యంలో అప్పటిలోగా ఎంతమంది నామినేషన్లు ఉపసంహరించుకుంటారు, ఎంతమంది బరిలో ఉంటారనే దానిపై స్పష్టత వస్తుంది. నామినేషన్ల ఉపసంహరణ పూర్తయిన తర్వాత అభ్యర్థుల జాబితాను ఎన్నికల సంఘం ప్రకటిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో మే 13వ తేదీన పోలింగ్ జరుగుతుంది. ఎన్నికల ఫలితాలు జూన్ 4వ తేదీన ప్రకటిస్తారు.